Save power sector, save India డిమాండ్తో చెంచుపేటలోని ఏ.పీ ఎస్ పి డి సి ఎల్ డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కార్యాలయం వద్ద ఉద్యోగస్తులు అలాగే సిఐటియు నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా చండీగఢ్ ఉద్యోగులకు మద్దతు తెలిపారు.
National Coordination Committee of Electricity Employees and Engineers పిలుపు మేరకు tenali చెంచుపేటలోని ఏపీఎస్పీడీసీఎల్ డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చిరంజీవి మాట్లాడుతూ చండీగఢ్ విద్యుత్ ఉద్యోగుల ఆందోళనకు తమ మద్దతు తెలియజేస్తున్నట్టు ప్రకటించారు. వారి కోరికల పరిష్కారం కావాలని ఆకాంక్షను ఆయన వ్యక్తం చేశారు. సిఐటియు జిల్లా నాయకులు కేబీ ప్రసాద్ మాట్లాడుతూ గతంలో ప్రైవేటీకరణ వల్ల సంభవించిన దుష్ఫలితాలను ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని ఆయన అన్నారు. గతంలో మహారాష్ట్రలో విద్యుత్ ప్రాజెక్టు పెట్టి మూసివేశారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. వేల కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయిందని ఆయన చెప్పారు. ఆ భారం ఇప్పటికీ ప్రజలు మోస్తున్నారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. 2000 సంవత్సరంలో మన రాష్ట్రంలో 4 ప్రైవేటు కంపెనీలు 2400 మెగావాట్ల సామర్థ్యం గల గ్యాస్ ఆధారిత విద్యుత్ ప్లాంట్లు పెట్టి మూసివేశారని కూడా ఈ సందర్భంగా ఆయన చెప్పారు. వాటి విద్యుత్తుని వాడుకోకుండానే 12,000 కోట్ల రూపాయలు ప్రజల నుండి డిస్కంలు వసూలు చేసి వారికి చెల్లించాయని ఆయన తెలియజేశారు. ఇప్పుడు కూడా లంచాలు తీసుకుని అధిక రేట్లకు విద్యుత్తు ఆదాని కంపెనీ నుండి కొని ఆ భారాన్ని ప్రజలపై వేస్తున్నారని ఆయన చెప్పారు. అవసరం లేకుండానే విద్యుత్ మీటర్లను మారుస్తున్నారని చెప్పారు. ఆ మీటర్ల కొనుగోలులో కూడా అవినీతి ఉందని తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో విద్యుత్ అధికారులు అశోక్ కుమార్, శ్రీనివాసులు, ఆచారి, రోహిణి, రవి, శివనాగేశ్వరరావు, శ్రీలక్ష్మి, ధనలక్ష్మి, సరళ, మల్లేశ్వరి, ఇంకా సిఐటి నాయకులు హుస్సేన్ వల్లి, కె రవికుమార్, ఎం సాంబశివరావు, కె దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్తుని ఓ సరుకుగా మార్కెట్లో కొనుక్కోవటానికి, అమ్ముకోవటానికి వీలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. అందులో భాగంగానే మొదటగా చండీగఢ్లో ప్రైవేటీకరణ చేయటానికి ఓ నోటీస్ ఇవ్వటం జరిగింది, ఓ డెడ్ లైన్ కూడా ఇవ్వటం జరిగింది. అక్కడ పనిచేస్తున్నటువంటి ర్యాంక్ అండ్ ఫైల్ కింది నుంచి పైదాకా మొత్తం ఉద్యోగస్తులంతా కూడా ఈ ప్రైవేటీకరణ మేము అంగీకరించమని చెప్పేసి కుటుంబాలతో సహా వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. అయినా ప్రభుత్వానికి చేమ కుట్టినట్టుగా లేదు, తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పేసి ప్రకటించేటువంటి పరిస్థితిలో లేదు. కానీ చండీగఢ్ ఉద్యోగస్తుల వెనకమాల ఈ దేశంలోని ఆ విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి అన్ని కుటుంబాలు వాళ్ళ వెనకమాల మేము ఉండాం, వాళ్ళ న్యాయమైన డిమాండ్కి మా సంపూర్ణమైన మద్దతు ఇస్తాం, వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది అమలు జరిగేంత వరకు మేము కూడా మీకు వెంట ఉంటామని చెప్పేసి సంఘీభావం తెలియజేయడం కోసం ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. విద్యుత్ సంస్థలు అధికమైనటువంటి వ్యయాన్ని భరించేటువంటి పరిస్థితి నుంచి కాపాడటానికి ఎటువంటి ప్రయత్నాలు జరగట్లేదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ప్రతి విద్యుత్ రంగంలోని ఉద్యోగస్తులతో కూడా రాబోయే పరిస్థితులు ఎట్లా ఉన్నాయో వాళ్ళకి అర్థమవుతుంది. అందుకనే కదులుతున్నారు. ఈ కదలిక అనేటువంటిది మరింతగా విస్తరించాలని, మరింతగా వ్యాపించాలని, దేశం మొత్తం కూడా ప్రభుత్వాల మీద ఒక హెచ్చరిక చేసి ప్రైవేటీకరణ మొత్తాన్ని ఆపాలని ఆ రకంగా చేసే ప్రయత్నంలో సిఐటి మీతో పాటు కలిసిమెలిసి భుజం భుజం కలిపి ఉంటుందని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.